Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ పెజా సేవ అంటే చాలా కాస్ట్లీ రాయుడు అని ఓదారుస్తున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, తెలుగు తేజం క్రికెట్ వీరుడైన అంబటి రాయుడు అన్నయ్యకి సడన్గా పెజా సేవ చేసేయాలని కసి అమాంతం పెరిగిపోయిందని, అందుకే వెంటనే మా నమ్మకం జగన్ అంటూ సిఎస్కే గెలిచిన ఐపీఎల్ కప్ని ఎవ్వరికీ చప్పా పెట్టకుండా తాడేపల్లికి తీసుకొచ్చి జగన్ అన్నయ్య టేబుల్ పైన పెట్టి, దాంతోపాటు సర్ప్రైజ్ గిఫ్ట్ లాగా తాను సిఎస్కే కోసం వేసుకున్న జెర్సీ సొక్కాయిని బాగా ఉతికి ఫ్రేమ్ కట్టించుకొని మరీ వచ్చి జగన్ అన్నయ్య చేతుల్లో పెట్టి తనకు ప్రజాసేవ పట్ల ఉన్న ఆకాంక్షని వెలిబుచ్చాడు. ప్రజాసేవ చేద్దులే ముందు నా పార్టీకి ప్రచారం చెయ్యి అని జగనన్న చెప్పడంతో అప్పటి నుంచి జగనన్నయ్య ప్రజాసేవ పథకాల గురించి, జగనన్న అభివృద్ధి గురించి, ఆయన పెట్టిన ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం గురించి పుంఖాలు పుంఖాలుగా ప్రచారం చేస్తూ వచ్చాడు అంబటన్నయ్య. ఇదంతా కూడా గుంటూరు ఎంపీ సీట్ కోసమే అని అందరికీ తెలుసు. ఇక ఇప్పుడు ఎన్నికల సీజన్ కావడం వల్ల టికెట్ల డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి మొన్న అంబటి అన్నయ్య టోకన్ నెంబర్ రావడంతో తాడేపల్లికి పిలిపించారంట వైసీపీ అధినాయకత్వం. వెంటనే తెలుగు తేజం అంబటన్నయ్య వైసీపీ టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి నా గుంటూరు టికెట్ ఇస్తే ఫామ్ ఫిలప్ చేసేస్తా అన్నాడంట. దానికి వాళ్ళు ఆగాగబోయ్ ఫామ్ ఫిలప్ చేద్దుగానే టికెట్కి కూసింత ఖర్చు అవుద్ది అని చెప్పారంట. దానిదేముంది, నా ఐపీఎల్ సేవింగ్స్ ఉన్నాయి కదా అని మనసులో అనుకున్న అంబిటన్నయ్య సరే ఎంతో చెప్పండి అన్నాడంట ధీమాగా. దానికి వాళ్ళు మన దేశ జనాభా ఎంతో చెప్పు అన్నారంట. బహుశా ఇదేమైనా జనరల్ నాలెడ్జ్ ఇంటర్వ్యూ క్వశ్చన్ ఏమో అనుకుని 140 కోట్లు అని ఠకీమని చెప్పాడంట అంబటన్నయ్య. మరి అదే టికెట్ రేటు అని అధినాయకత్వం టక్కున చెప్పడంతో ఓరి నాయనో ప్రజాసేవ ఇంత కాస్ట్లీనా అనుకున్న అంబటన్నయ్య బాగా ఫీల్ అయిపోయి నా జీవితాంతం ఐపీఎల్ ఆడినా కూడా మీ గుంటూరు ఎంపీ టికెట్ కొనలేనులే అనుకుని వెంటనే ట్విట్టర్ సాక్షిగా వైసీపీకి రాజీనామా చేసి పడేశాడంట. ఈ మొత్తం ఎంటైర్ సంఘటనతో తత్వం బోధపడిన అంబటన్నయ్యకి పవన్ కళ్యాణ్ వాల్యూ ఏంటో తెలిసొచ్చింది. ఆయన ఎందుకు జీరో పాలిటిక్స్ చేస్తున్నాడో తెలిసొచ్చింది. అందుకే వెంటనే వైసీపీ తూచ్ జనసేన ఔచ్ అనుకుంటూ నేడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని కలిసి పొలిటికల్ కెరీర్కి దిష్టి తగలకూడదని ఫస్ట్ వైసీపీ చేరానన్నా, కానీ యాక్చువల్లీ నాకు మీరంటేనే అభిమానం, జనసేన సిద్ధాంతాలంటేనే ఇష్టం అంటూ ఒక సెల్ఫీ దిగాడు. పవన్ కళ్యాణ్ స్వతహాగా మంచోడు కాబట్టి కుర్రాడు మంచోడేలే, నిబద్ధతతో ఉంటానంటే పార్టీలోకి తీసుకోండి అని కార్యవర్గానికి సూచించాడంట.
ఇక ఏదైనా స్థానం నుంచి టీడీపీ జనసేన కూటమి ద్వారా బరిలోకి దిగుతాడో లేదో ప్రస్తుతానికి తెలియదు. కానీ మొత్తానికి వైసీపీలో చేరి తాను క్రికెట్లో సంపాదించిన ఇమేజ్ని పోగొట్టుకునే కంటే క్లీన్ పాలిటిక్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన జనసేనలో ఉండటమే భేష్ అని అంబటి అన్నయ్య తీసుకున్న నిర్ణయాన్ని ఆస్ట్రేలియాకు చెందిన అలన్ బోర్డర్, వెస్టిండీస్కి చెందిన కర్ట్లీ ఆంబ్రోస్ కూడా అభినందించారు అని చెప్తున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.